కడప జిల్లాలో డిటోనేటర్ల దాడి కలకలం రేపింది. వేముల మండలం కొత్తపల్లిలో వీఆర్ఏ నరసింహ ఇంట్లో దుండగులు డిటోనేటర్లు పేల్చారు. ఈ ఘటనలో వీఆర్ఏ నరసింహ స్పాట్లోనే మరణించగా అతడి భార్య పరిస్థితి విషమంగా ఉంది. చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. సంఘటన తెలిసిన వెంటనే పులివెందుల డీఎస్పీ మురళీనాయక్, సీఐలు, ఎస్ఐలు, పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. అనుమానంతో ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించి విచారిస్తున్నారు. కేసు నమోదు చేసిన పోలీసులు గ్రామంలో బందోబస్తు ఏర్పాటు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఇక్కడ నుంచి వేసినాం పైకి, ఇక్కడ ఉండేది పైకి వేసినాం.
అందరం పండుకున్నాం, బూ తిన్నాం, పండుకున్నాము. మొన్న గండి పోయినామా, నిద్ర మేలుకొని వచ్చి పండుకుని వాళ్ళు పనికి వచ్చి పండుకున్నారు.
ఆ. ఆ.
కడప జిల్లాలో డిటోనేటర్ల దాడి కలకలం రేపింది. వేముల మండలం కొత్తపల్లిలో వీఆర్ఏ నరసింహ ఇంట్లో దుండగులు డిటోనేటర్లు పేల్చారు. ఈ ఘటనలో వీఆర్ఏ నరసింహ స్పాట్లోనే మరణించగా అతడి భార్య పరిస్థితి విషమంగా ఉంది. చికిత్స నిమిత్తం ఆసుపత్రి తరలించారు. అయితే సంఘటన తెలిసిన వెంటనే పులివెందుల డీఎస్పీ మురళీ నాయక్, సీఐలు, ఎస్ఐలు, పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. అనుమానంతో ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్ తరలించి విచారిస్తున్నారు. కేసు నమోదు చేసిన పోలీసులు గ్రామంలో పూర్తిగా బందోబస్తు ఏర్పాటు చేసి దర్యాప్తు చేస్తున్నారు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ ద్వారా తెలుసుకుందాం. శ్రీనివాస్, ఆల్రెడీ వీఆర్ఏ చనిపోయినట్టుగా తెలుస్తుంది, భార్య కండిషన్ సీరియస్ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆ చుట్టుపక్కల ఉన్న వారు ఏదైనా అనుమానం వ్యక్తం చేయడం కానీ, ఒక పర్సన్ అయితే అదుపులో తీసుకున్నారు, ఇంకెవరైనా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారా, చేయడానికి గల కారణాలు ఏంటి, డీటెయిల్స్ ఏంటి?
అంటే అందరూ నిద్రిస్తున్న సమయంలో దాదాపు ఎనిమిది గంటల ప్రాంతంలో కూడా ఏదైతే వేముల మండలం కొత్తపల్లి గ్రామంలో ఒకసారి భారీ పేలుడు సంభవించింది. ఈ పేలుడు కూడా ఒకసారిగా గ్రామంలోనే గ్రామస్తులు భయభ్రాంతులకు గురైనారు. అసలు ఏం జరుగుతుందని తేలుకునే లోపే ప్రస్తుతం ఒక ఇంటిలో నుంచి భారీగా కుదిరినటువంటి ఆ శబ్దం రావడంతో గమనించారు. అక్కడ స్థానికంగా ఉండి చూసేలోపు విఆర్ఏ నరసింహ, అతని భార్య కూడా తీవ్ర గాయాలతో ఉన్నారు. అయితే నరసింహ అప్పటికే హాస్పిటల్ తీసుకువెళ్లే సమయంలోనే మృతి చెందడంతో పాటు భార్య కూడా తీవ్రంగా గాయాలైనట్లు ప్రస్తుతం ధృవీకరిస్తున్నారు పోలీసులు. అయితే ఈ సంఘటనకు పూర్తిగా ఆ దుండగులు అని మాత్రమే మొదట ప్రాథమిక విచారణలో తేలింది. అయితే ఆమె ఏదైతే ముత్తు మృతుడు ఆ కూతురు ఏదైతుంది ఆమె పలు అనుమానాలు ఆ పోలీసులకు చెప్పింది, అనుమానాలు వ్యక్తం చేసింది ఒక బాబు అనే వ్యక్తి మీద. గతంలో ఆ తల్లి మీద వివాహేతర సంబంధం కొనసాగిస్తూనే ఆ ప్రస్తుతం గొడవలు జరుగుతున్నాయి ఫ్యామిలీలో. ఆ గొడవల నేపథ్యంలోనే మా నాన్న వెళ్లి అతనితో బాబుతో ఏదైతే పలు విధాలుగా గొడవ పడ్డారు. ఆ ఈ నేపథ్యంలో ప్రస్తుతం అతని మీద అనుమానాలు, అతనే దాడి చేస్తుంటాడనేది కూడా వ్యక్తం చేయడం ప్రస్తుతం అతన్ని అదుపులో తీసుకుని పోలీసులు విచారిస్తున్నారు. అయితే కీలకమైన అంశాలు కూడా అతను ఆ పోలీసులు విచారణలో తేలినట్టు తెలుస్తుంది. ఏదైతే ఆ కక్ష గట్టి ఉద్దేశపూర్వకంగానే అతన్ని చంపాలనే ఈ డిటోనేటర్లు పెట్టినట్టు తెలుస్తుంది. అయితే డిటోనేటర్లు జెలటిన్ స్టిక్స్ ఎక్కడి నుంచి వచ్చాయని కూడా ప్రస్తుతం ఆరాధిస్తున్నారు పోలీసులు. అదే ఒక సమీపంలోని సున్నప్రాయి ఆ మైనింగ్ లో ఉపయోగించాల్సిన ఆ జెలటిన్ స్టిక్స్ ప్రస్తుతం అతను ఎక్కడి నుంచి తీసుకువచ్చారు, అక్కడ ఎందుకు పెట్టాడు, అది కూడా కనెక్షన్ కూడా పక్కింటి నుంచి కూడా తీసుకున్నట్టు తెలుస్తుంది. పోలీసుల ప్రాథమిక విచారణలో ప్రస్తుతం ఒక వ్యక్తిని హత్య చేయడానికి చాలా క్రూరంగా ఆ పథకం వేశాడని చెప్పేసి కూడా ఆ పోలీసులు భావిస్తున్నారు. ఆ దిశగా కూడా ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసి కొనసాగిస్తున్నారు.
ఇంకెవరి మీద అనుమానం వ్యక్తం చేస్తున్నారా కుటుంబ సభ్యులు? భార్య కండిషన్ ఏ విధంగా ఉంది?
అంటే ప్రస్తుతం ఆ భర్త అక్కడికక్కడ మృతి చెందడంతో పాటు ఏదైతే భార్య ఉందో తీవ్ర గాయాలయ్యి ప్రస్తుతం పులివెందుల ప్రభుత్వ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకుంటున్నట్టు తెలుస్తుంది. అయితే ఇక్కడికి ఆ సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు కూడా గ్రామస్తులకు పెద్ద ఎత్తున చేరుకుంటున్నారు. గతంలో ఏదైతే బాబు ఏదైతే నిందితుడు ఉన్నాడో అతను కూడా తర్వాత విఆర్ఏ నరసింహ మధ్య కూడా చాలా ఘర్షణలు జరిగినాయి. కుటుంబ కలహాలతోనే ప్రస్తుతం ఈ పలు ఘర్షణలకు దారితీసింది. ఆ భార్య వివాహేతర సంబంధంతోనే ప్రస్తుతం ఈ ఘర్షణలకు ప్రధాన కారణమని భావిస్తున్న గ్రామస్తులు కూడా ప్రస్తుతం అతని మీద బాబుని నిందితుడిగా ఆ పోలీసుల వద్ద కూడా పలు వాగ్మనాలు ఆ వాంగ్మూలాలు కూడా ఇచ్చినట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ఆ దిశగా కూడా పోలీసులు విచారణ చేపట్టారు. అయితే ప్రస్తుతం జిలటిన్ స్టిక్స్ ఎక్కడి నుంచి తీసుకొచ్చాడో కూడా ప్రస్తుతం ఆ పోలీసులు ప్రశ్నిస్తున్నారు. అతను ఇప్పటి వరకు ప్రస్తుతం ఎటువంటి సమాచారం కూడా ఆ చెప్పే ప్రసక్తి కనిపించడం లేదు. కేవలం తను ఉద్దేశపూర్వకంగానే నా విఆర్ఏ నరసింహులు చంపాలని ప్రయత్నం చేశానని చెప్పి వాగ్మూలం ఇచ్చినప్పటికీ అది ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఎవరు ఇచ్చారు, ప్రస్తుతం ఆ పక్కింట్లోనే ఉన్నటువంటి అతని బంధువులు, నిందితులు బంధువుల ఇంట్లో నుంచి ఆ జిలటిన్ స్టిక్స్ పేల్చేందుకు కూడా ప్రస్తుతం ఆ వైరు కరెంటు వైరు లాగినట్టు తెలుస్తుంది. అయితే వాళ్ళు కూడా సహకరించినారు ఇండైరెక్ట్ గా అనేది కూడా పోలీసులు ప్రస్తుతం పోలీసులు విచారణ తెలియంది. ప్రస్తుతం దీనికి కుట్రకు సంబంధించిన దాడికి దాడికి ఆ పలువురు వ్యక్తుల్ని కూడా అదుపులో తీసుకుని విచారిస్తున్నారు. అయితే పూర్తి సమాచారం రావాలంటే కనుక పోలీసులు ప్రెస్ మీట్ పెట్టి మీడియా ముఖంగా వివరాలు వెల్లడించే అవకాశం ఉంది.
Right Srinivas, thanks for the update.